Hi friends, welcome to Orey Macha YouTube channel. బంగ్లాదేశ్తో జరగబోయే ఓడిఐ సిరీస్, అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే బంగ్లాదేశ్తో జరగబోయే సిరీస్ జరుగుతుందా లేదా అని అయితే సోషల్ మీడియా వేదిక అయితే ఒక చర్చ అయితే నడుస్తుంది. దాని గురించి కూడా పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది ఈ సిరీస్ వచ్చేసరికి, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ పర్యటన అయితే ఉంది. ఇంగ్లాండ్తోనే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ప్రజెంట్ ఇప్పటికే ఒక తొలి టెస్ట్ అయితే కంప్లీట్ చేసుకుంది. రెండో టెస్ట్ వచ్చేసరికి చివరి రోజు అయితే జరగబోతుంది. ఇలా ఎవరు బాగా ఆడితే వారు గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇంగ్లాండ్తో సిరీస్ ముగిసిన తర్వాత మన టీమిండియాకు వచ్చేసరికి బంగ్లాదేశ్ పర్యటనకి అయితే వెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇప్పటికే ఈ షెడ్యూల్కి సంబంధించి బీసీసీఐ కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది గత కొద్ది రోజుల క్రితమే. ఈ సిరీస్ సంబంధించి షెడ్యూల్ కూడా త్వరలో రిలీజ్ చేయబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. కాకపోతే ప్రజెంట్ మాత్రమైతే బీసీసీఐ అయితే ఒక అనువైన నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. అయితే బంగ్లాదేశ్ తోటి మన టీమిండియా వచ్చేసరికి మూడు వన్డేల ఓడిఐ సిరీస్తో పాటు మూడు టీ ట్వంటీల టీ ట్వంటీ సిరీస్ అయితే సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది. కాకపోతే బీసీసీఐ మాత్రమైతే సిరీస్ మొత్తం అయితే పోస్ట్ పోన్ చేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. అక్కడ జరుగుతున్న ఉధృత నేపథ్యంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే బీసీసీఐ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అందుకే ఈ సిరీస్ ఈ రెండు సిరీస్లు వచ్చేసరికి వచ్చే ఏడాది సెప్టెంబర్లో ఈ మ్యాచ్లు ఉండబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. అప్పుడు ఆ మ్యాచ్లకు సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేస్తామని అయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. యాక్చువల్గా బీసీసీఐ మాత్రం అయితే ఆగస్టు పదహారు నుంచి షెడ్యూల్ ప్రారంభమవుతుందని అయితే కొద్ది రోజుల క్రితం అయితే చెప్పడం జరిగింది. కాకపోతే ఇరు దేశాల మధ్య జరుగుతున్న వాణిజ్య బంగ్లాదేశ్ జరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో అదేవిధంగా మన ఇరు దేశాల మధ్య సంబంధాలు అయితే పూర్తి అంటే పూర్తిగా తెగిపోవడంతోనైతే ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే మనకి క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ సిరీస్ జరుగుతాయా లేదా అని అయితే క్లారిటీ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ ఓడిఐ సిరీస్ అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్ అయితే పూర్తి అంటే పూర్తి పోస్ట్ పోన్ అయితే అవ్వడం జరిగినది. బీసీసీఐ అయితే అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఈ దేశాల మధ్య ఓన్లీ ఐసీసీ టోర్నీలో అయితే జరిగింది. ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి బంగ్లాదేశ్ పైన మన టీమిండియా ఆరు వికెట్ల తేడాతోనైతే విజయం సాధించింది. ఆ తర్వాత టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడింది, మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్. Team India వచ్చేసరికి ఒకసారి రెండు సున్నాతోనైతే సిరీస్ కైవసం చేసుకుంది. అదేవిధంగా మరోసారి మూడు సున్నాతోనైతే టీ ట్వంటీ సిరీస్లో అయితే కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో వచ్చేసరికి రెండు సున్నాతోనైతే టీమిండియా అయితే గెలవడం జరిగింది. ఓవరాల్గా గతం సిరీస్లో మాత్రమైతే టీమిండియా మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ జరగబోయే సిరీస్లో అయితే టీమిండియా ఎలా రాణిస్తే అందరూ అనుకున్నారు. కాకపోతే పోస్ట్పోన్ అవడంతోనైతే చూడాలి. అదేవిధంగా మరొకటి ఏంటంటే ఈ సిరీస్ వచ్చేసరికి బంగ్లాదేశ్ తోటి ఓడిఐ సిరీస్ ఉంది. ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు అయితే తిరిగి మైదానంలోకి అడుగు పెడతారని అయితే అందరంటే అందరూ ఊహించుకున్నారు. కాకపోతే విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కానీ రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ అయితే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఆస్ట్రేలియాతో జరగబోయే ఓడిఐ సిరీస్లో ఇద్దరు ప్లేయర్ని అయితే చూసే అవకాశం అయితే ఉంది. బంగ్లాదేశ్తోనైతే ప్రజెంట్ అయితే లేదని కూడా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సింది రాక్ జోడి గురించి మాత్రమైతే. ఓవరాల్గా బంగ్లాదేశ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ అదేవిధంగా ఓడిఐ సిరీస్ సంబంధించి బీసీసీఐ మాత్రం అయితే క్లియర్ కట్ అయితే చెప్పింది. మరి చూద్దాం రాబోయే సిరీస్లో మా టీమిండియా షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోల పొజిషన్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.